ట్రావెలింగ్లో ఇది మా డే ఫైవ్ జర్నీ. ఫస్ట్ మేము శ్రీవారి పాదాల దర్శనం చేసుకున్నాం. అక్కడి నుంచి శిలాతోరణం దర్శనం చేసుకున్నాం, చక్ర తీర్థం, అలాగే చక్రేశ్వరుడి ఆలయాన్ని దర్శనం చేసుకున్నాం. అక్కడి నుంచి రాక్ గార్డెన్ చూసాం. రాక్ గార్డెన్ దర్శనం చేసుకున్న తర్వాత వేణుగోపాల స్వామి టెంపుల్, హాథీరాం బాబాజీ సమాధి, హనుమంతుల వారిని దర్శనం చేసుకున్నాం. అక్కడి నుంచి ఆకాశగంగను దర్శనం చేసుకున్నాం. నెక్స్ట్ మేము పాప వినాశనం దర్శనం చేసుకున్నాం. ఇక పాప వినాశనం నుంచి మేము జాపాలికి చేరుకున్నాం. రండి జాపాలిలో దర్శనం చేసుకుందాం. Hi hello welcome back to my channel T V twenty one the better choice. నేను మీ పుష్ప.
పాప వినాశనం నుంచి మనం జపాలికి చేరుకున్నాము. ఇప్పుడు ఇక్కడ నడవాలంట, నడుద్దాం.
చాలా మంది భక్తులు తిరుమలకు వెళ్ళి దర్శనం చేసుకుని వస్తూ ఉంటారు. కానీ జాపాలి కొంతమంది మాత్రమే దర్శనం చేసుకుంటారు. ఇది దాదాపుగా రెండున్నర కిలోమీటర్లు మనం నడవాల్సి ఉంటుంది. భూమి మీద ఉన్న అత్యద్భుతమైన సుందరమైన ప్రదేశంగా చెప్పవచ్చు. దట్టమైన అటవీ ప్రాంతం, ప్రకృతి సోయగాలు, అందాలు ఎన్నో ఉంటాయన్నమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చూడాల్సిన ప్రదేశం అని నేనైతే సజెస్ట్ చేస్తున్నా.
మనము తిరుమల కొండ మీద చూడాల్సిన ఆరు ప్రదేశాలు చూసేసి జపాలికి నడుస్తున్నాము. హనుమత్ మందిరం ఉంది, చూద్దాం.
ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళంతా ఇలా కూర్చొని ఉన్నారు కదా, ఎందుకో మనం తర్వాత మాట్లాడుకుందాం. మా నడకైతే స్టార్ట్ చేసామన్నమాట. ఇలాగా కొన్ని కొన్ని మెట్లు నడక దారి అయితే ఉంటుంది. దారి అయితే సూపర్గా ఉంటుంది, మనకి ఎలాంటి ఇబ్బంది లేదు. బట్ మెట్లు వచ్చినప్పుడు మాత్రం మనము చాలా ప్రదేశాలు తిరిగేసి ఉంటాం కాబట్టి, అలసిపోయి ఉంటాం కాబట్టి అక్కడే మనకి కాళ్ళు నొప్పులు వస్తాయన్నమాట. ఇందాక చెప్పుకున్నాం కదా వీళ్ళు ఎందుకు ఇలా కూర్చున్నారు అని. చాలా ప్రదేశాలు తిరిగి కాళ్ళ నొప్పులతో అలా కూర్చుంటారనమాట కాసేపు. మేమైతే కూర్చోలేదు, నడవటం స్టార్ట్ చేసాము. కాస్త దూరం నడిచేసిన తర్వాత ఎక్కడైతే అలసటగా అనిపిస్తుంది, కాళ్ళు నొప్పులుగా అనిపిస్తాయో అప్పుడు కాసేపు కూర్చొని మళ్ళీ నడకైతే ప్రారంభించాం. ఇక్కడ చూస్తున్నారు కదా, గాంధీ గారి వేషం వేసుకొని ఇలా అడుక్కుంటూ ఉంటారు కదా. దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. దారిలో మనకు ఇలా ఫుడ్ ఐటమ్స్ అయితే కనిపిస్తాయి.
జాపాలిలో నడుస్తున్నాము. కొంత దూరం మెట్లు లాగా ఉందన్నమాట. కాస్త కాళ్ళు నొప్పి అది అనిపించింది. డే ఫైవ్ కదా ఇది, ఫిఫ్త్ డే అనమాట. మన మొత్తం అన్ని ప్రదేశాలు కవర్ చేయడము. కాస్త కాళ్ళు నొప్పిగా అనిపిస్తున్నప్పటికీ నడుస్తున్నాను. కాస్త మనం నడిచాక మెట్లు దారి అయిపోయిన తర్వాత ఇలా నడచడమే ఉంటుంది, నడవటానికే ఉంటుంది, మెట్లు లేకుండా. ఇది కొంచెం ఈజీగానే ఉంది. కానీ ఇక్కడ నడుస్తూ ఉంటే మాత్రం చాలా ఒక చల్లటి గాలి, చాలా బాగుంది. ఆ అనుభూతి నేను మాటల్లో చెప్పలేను, కానీ చాలా పవిత్రంగా, చాలా ప్లెజెంట్గా ఉంది, చాలా బాగా అనిపిస్తుంది. మీరు తిరుమలకి వస్తే లేదా తిరుపతికి వస్తే మీరు ఈ ప్రదేశాన్ని కంపల్సరీ చూడండి. వెహికల్స్ వాళ్ళు మాత్రం ఇక్కడ డ్రాప్ చేయమంటే డ్రాప్ చేసి వెళ్ళిపోతారు. మళ్ళీ మనం ఇంకో వెహికల్ తీసుకొని వెళ్ళొచ్చు. మేము ఇప్పుడు ఆరు ప్రదేశాలు తిరిగాము కదా. ఈచ్ వన్ పర్సన్కి టూ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. సిక్స్ హండ్రెడ్ రూపీస్ పే చేసేసాము. సిక్స్ ప్లేసెస్ కవర్ చేశాక జాపాలి దగ్గర డ్రాప్ చేయమన్నారు, ఇక్కడ డ్రాప్ చేశారు. ఇది నడుస్తున్నాం అనమాట. ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ అక్కడ బస్సెస్ కానీ ఏదైనా వెహికల్స్ కానీ ఉంటాయి, వాటిలో వెళ్ళటం. చాలా చాలా ప్లెజెంట్గా ఉంది, చాలా బాగుంది చూడడానికి. అసలు చూడండి చుట్టూతా చూసారా, చుట్టూ అడవి, పెద్ద పెద్ద చెట్లు, చల్లటి గాలి, వాటర్ ప్రవహిస్తూ ఉంటే ఒక మలయ మారుతం అంటారు కదా, అలాంటి చల్లటి గాలి వస్తుంది. చాలా బాగుంది, తప్పకుండా విజిట్ చేయండి.
ఇదిగోండి మా పిల్లలు చూసారా అలా నడుస్తూ వెళ్తున్నారనమాట.
ఎక్కడికి నడిచినా వాళ్ళిద్దరు బాగానే ఫాస్ట్గానే నడుస్తారు, నేనే బాగా స్లో. కాస్త కాలు నొప్పి అది ఉంది, నిదానంగా నడిచినా నడుస్తాను.
దట్టమైన అడవి అండి, చాలా అంటే చాలా రమణీయంగా అద్భుతంగా ఉంటుంది. గాలిలోనే ఒకలాంటి తేడా మనం గమనిస్తామన్నమాట. చాలా అంటే చాలా ప్లజెంట్గా ఉంటుంది. గాలిలో ఎక్కడైనా జలపాతం ఉంటే ఆ వాటర్ ఇది వేపర్ మనకు తెలుస్తుంది కదా, అలా ఉంటుందన్నమాట.
నేను తిరుమలకి చాలాసార్లు వచ్చాను కానీ జాపాలి మాత్రం చూడలేదు, ఇదే ఫస్ట్ టైం.
నేను వీడియో షూట్ చేసుకుంటూ మీతో మాట్లాడుతూ ఇలా నడుస్తూ ఉన్నాను. కాసేపట్లోనే అయితే టెంపుల్ అయితే వచ్చేసింది.
I think ఆలయం వచ్చేసింది, కనిపిస్తుంది మనకి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చెట్లలో నుంచి నాకైతే టెంపుల్ కనిపించింది. మీకు కనిపించిందో లేదో కానీ ఇంకాస్త దగ్గరికి వెళ్దాం. జాపాలికి వెళ్ళే దారిలో మనకు పెద్ద పెద్ద వృక్షాలు, దట్టమైన అడవి అయితే మనకు దర్శనమిస్తుందన్నమాట. చాలా రమణీయంగా అయితే ఉంటుంది.
చాలా బాగా అనిపిస్తుంది ఈ ట్రిప్ అయితే, చాలా చల్లగా చాలా ప్లెజెంట్గా ఎంజాయ్ చేస్తున్నాను నేనైతే. వచ్చేసింది టెంపుల్.
ఇక్కడ చూస్తున్నారు కదా, శ్రీ జాపాలి ఆంజనేయ స్వామి దేవస్థానం బోర్డు అయితే మనకు కనపడింది. అలాగే జాపాలికి స్వాగతం బోర్డు కూడా కనిపించింది. ఆలయానికి దగ్గరకైతే వచ్చేసాం. ఆలయం దగ్గరికి చేరుకోగానే ఇదిగోండి ఇక్కడ మనకి ఇలా పూజా సామాగ్రి అన్ని దొరుకుతాయి. తమలపాకులు, కొబ్బరికాయలు, పూజా సామాగ్రి అన్ని మనకి ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ చూసారా మనకి ఆ కోనేరు దర్శనమిస్తుందండి. చాలా పెద్దగా చాలా బాగుంది కదా కోనేరు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే జాపాలి హనుమాన్ దేవస్థానం అనమాట. రండి దర్శనం అయితే చేసుకుందాం. అత్యద్భుతమైన, సుందరమైన, రమణీయమైన, అత్యంత శక్తివంతమైన, పవిత్రమైన ఈ అటవీ ప్రాంతంలో ఉన్న జాపాలి హనుమాన్ దేవస్థానంలో నా దర్శనం పూర్తయింది. చాలా చక్కగా దర్శనం అయితే జరిగింది. వాతావరణం చాలా ప్లెజెంట్గా చాలా బాగుంది. చాలా అద్భుతమైన ప్రదేశం అన్నమాట. చూస్తున్నారు కదా మీరు కూడా, గోల్డెన్ టెంపుల్ లాగా ఉంటుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారా మనకి హోమం కూడా చేస్తున్నారనమాట. ఇక్కడ కూడా దర్శనం అయితే చేసుకున్నాం. తిరుమల కొండ నుండి జాపాలి తీర్థం వరకు దాదాపు రెండున్నర కిలోమీటర్లు ఉంటుంది. జాపాలి తీర్థం తిరుమల కొండపై ఉన్న ఒక పవిత్రమైన స్థలమని చెప్పాలి. ఇది హనుమాన్ దేవస్థానం. ఈ స్థలంలో జాపాలి మహర్షి తపస్సు చేశారట. అందుకే జాపాలి తీర్థం అనే పేరు వచ్చింది. ఇక్కడ హనుమంతుడు తపస్సు చేసి శ్రీరాముని దర్శనం పొందాడని కథనముంది. వన రాక్షసుడు ఇక్కడ హనుమంతుడి చేతిలో నాశనమైనట్లు కూడా పురాణంలో చెప్పబడి ఉంది. నడక మార్గం ప్రారంభమయ్యే చోట జాపాలి తీర్థం స్టార్టింగ్ పాయింట్ అయితే ఉంటుంది. అడవి మధ్యలో ఉండే ఈ మార్గం చాలా శాంతిగా శుద్ధిగా ఉంటుంది. మార్గంలో పచ్చటి అడవులు, పక్షుల స్వరాలు చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి. ఈ మార్గాన్ని ట్రెక్కింగ్ లాగా అనుభవించవచ్చు. మార్గ మధ్యంలో వర్షాకాలంలో చిన్న చిన్న జలపాతాలు కనిపిస్తాయి. దేవాలయం వద్ద హనుమంతుని విగ్రహం చాలా శక్తివంతంగా భావిస్తారు.
శనివారం లేదా మంగళవారం రోజున ఎక్కువ మంది భక్తులు వస్తారు. తీర్థం వద్ద పూజలు చేయించుకోవచ్చు. ఇక్కడ నీరు చాలా చల్లగా ఉంటుంది. ఈ నీటిని తాగటం వల్ల శరీరానికి శక్తి వస్తుందని నమ్మకం. జాపాలి తీర్థాన్ని సందర్శించిన వారు మనశ్శాంతిని పొందుతారట. ఇక్కడి ప్రకృతి దృశ్యం ఫోటోగ్రఫీకి అద్భుతంగా ఉంటుంది. మొక్కలు, చెట్లు ఎంతో ఆరోగ్యకరమైన శ్వాసను మనకు అందిస్తాయి. జాపాలి తీర్థానికి ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే అనుమతి ఉంటుంది. రాత్రి సమయంలో ఎవరికీ ఇక్కడ అనుమతి ఉండదు. చాలా మంది భక్తులు దీన్ని ఫారెస్ట్ థెరపీగా భావిస్తారు. ఇక్కడ పూజ చేశాక తీర్థం నీరు తీసుకుని రావచ్చు. హనుమంతుని ఆశీస్సులతో సమస్యలు తొలగిపోతాయని విశ్వాసం. ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు లేదా ఏదైనా అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే మీరు తిరుమల వెళ్ళినప్పుడు ఖచ్చితంగా జాపాలిని దర్శనం చేసుకోండి. ఈ ఆలయాన్ని దర్శించడం వల్ల చాలా రకాల మానసిక రుగ్మతలు కూడా తొలగిపోతాయి.
మొత్తం చూడాల్సిన ప్రదేశాలన్నీ కవర్ చేసేసాము. అన్ని దర్శనాలు పూర్తయ్యాయి. ఇంకా రూమ్కి వెళ్ళాలి. ఇక్కడి నుంచి నడుస్తూ మనం రోడ్డు వరకు చేరుకొని అక్కడ వ్యాన్ కానీ బస్సు కానీ ఎక్కి రూమ్కి రీచ్ అవ్వాలి.
ఇక్కడ చూడండి, మీకు ఒక అద్భుతాన్ని చూపిస్తాను. ఈ చెట్టు మీద ఒక పెద్ద ఉడత ఉందన్నమాట. మనం శ్రీవారి పాదాలకు వెళ్ళినప్పుడు కూడా చెట్టు మీద పెద్ద ఉడత అయితే మనకు దర్శనమిచ్చిందనమాట. ఇలా మనకి చాలా అయితే ఉడతలు ఇక్కడ దర్శనమిస్తూ ఉంటాయి. నేను తిరుమల వెళ్ళిన ప్రతిసారి ఇలాంటి పెద్ద పెద్ద ఉడతలను అయితే చూస్తూ ఉంటానన్నమాట. ఇక్కడ చూసారా, చెట్టు మీద అది ఒక భక్తుడి దగ్గర నుంచి కొబ్బరి చుప్ప తీసుకెళ్ళి తింటోందనమాట. చాలా చక్కగా అనిపించింది. ఫస్ట్ మేమే చూసాము, ఆ తర్వాత చాలామంది భక్తులు చూసారనమాట. చూసిన వాళ్ళందరూ కూడా వాళ్ళ ఫోటోల్లో షూట్ చేశారు. ఆ ఫొటోస్ తీసుకోవటం, వీడియోస్ తీసుకోవటం చేశారనమాట. చాలా అందంగా అయితే ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, బోలెడంత షాపింగ్ అయితే మనకు కనిపిస్తుంది. ఇంట్లో కావాల్సిన పూజ సామాగ్రి, వెంకటేశ్వర స్వామి విగ్రహం, బోలెడన్ని దేవుడి విగ్రహాలు అయితే ఇక్కడ మనకు దర్శనమిస్తాయి. అలాగే హనుమంతుల వారికి తమలపాకులు అంటే ఇష్టం కదండి. ఇదిగోండి, తమలపాకులతో ప్రత్యేకమైన పూజ అయితే చేస్తారన్నమాట.
తిరుమల కొండ మీద చూడాల్సిన ప్రదేశాల్లో మొదట శ్రీవారి పాదాలు చూసాము. తర్వాత చక్రతీర్థము, అలాగే శిలా తోరణం చూసుకున్నాము. అక్కడే అక్కడ రాక్ పార్క్ ఉన్నింది, అదంతా చూసుకున్నాము. దేవుడి విగ్రహాలన్నీ చూసాము. తిరుమల కొండ మీద చూడాల్సిన ప్రదేశాల్లో శ్రీవారి పాదాలు చూసాము. తర్వాత చక్రతీర్థము, అలాగే శిలా తోరణం కూడా చూసాము. అక్కడ రాక్ పార్క్ ఉందన్నమాట. మొత్తం దేవుడి విగ్రహాలన్నీ ఉన్నాయి, అవన్నీ చూసాము. తర్వాత హతీరాం బాబాజీ జీవ సమాధి చూసుకున్నాము. అక్కడి నుంచి ఆకాశగంగకి వెళ్ళాము.
అక్కడి నుంచి పాప వినాశనం దర్శనం చేసుకున్నాము. ఇక అక్కడి నుంచి జాపాలికి వచ్చాం.
నెక్స్ట్ ఇక్కడ జాపాలి దగ్గర డ్రాప్ చేయమన్నాం. జాపాలిలో దర్శనం చక్కగా జరిగింది. చాలా బాగుంది ఇక్కడ, చాలా ప్లెజెంట్గా ఉంది. తప్పకుండా విజిట్ చేయండి.
మెట్లు ఎక్కడం నడవటం ఉంటుంది, బట్ ఎంజాయ్ చేస్తారు. మీకు చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. చూడాల్సిన ప్రదేశం, మిస్ అవ్వకండి అస్సలు. ఒక వన్ కిలోమీటర్స్ టూ కిలోమీటర్స్ నడవటానికి హెజిటేట్ చేయొద్దు. కొంచెం ఇబ్బందిగా ఉన్నా నెమ్మదిగా నడవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. కొంచెమే మెట్లు ఎక్కాలి, మిగతా అంతా నడక మార్గమే ఉంటుంది కాబట్టి ఈజీగా నడవచ్చు. కానీ వచ్చిన తర్వాత చాలా బాగుంది మీకు లొకేషన్ కానీ, టెంపుల్ కానీ, ప్లెజెంట్ వాతావరణం కానీ, హనుమంతుల వారు ఉన్నారు లోపల, చాలా చక్కగా ఉంటుంది. చూసారా మొత్తం అడవి, చాలా అంటే చాలా బాగుంది. ఎక్కేటప్పుడు మాత్రమే కష్టంగా అనిపిస్తుంది, దిగేటప్పుడు మళ్ళీ రిటర్న్ అప్పుడు ఈజీగానే మనం రోడ్డు వరకు రీచ్ అయిపోవచ్చు. నడుస్తున్నప్పుడు, ఇప్పుడు రిటర్న్ జర్నీలో నడుస్తున్నప్పుడు ఇబ్బంది అనిపించట్లేదు, శ్రమ అనిపించట్లేదు. కానీ వచ్చేటప్పుడు మాత్రం కొంచెం సేపు అనిపిస్తుంది. దాన్ని మనం హోల్డ్ చేయగలిగితే మనం చక్కగా దర్శనం చేసుకోవచ్చు.
చూసారు కదా, ఇది ఇవాల్టి వీడియో. ఇది ట్రావెలింగ్లో మా డే ఫైవ్ జర్నీ అనమాట. తిరుమల కొండ మీద ఉన్న అద్భుతమైన ప్రదేశాలన్నీ కూడా తిరిగామన్నమాట. అన్నీ కవర్ చేశాను. ఫుల్ వీడియో చూడాలి అనుకుంటే ఈ షార్ట్లో కనుక లింక్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. లింక్ క్లిక్ చేయండి, మీకు ఫుల్ వీడియో లింక్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. కంటెంట్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక జాపాలి నుంచి మేము రూమ్ దగ్గరికి అయితే రీచ్ అవ్వాలి. ఇదిగోండి, ఇలా బస్సులు అయితే మనకు దొరుకుతాయన్నమాట. మేము రూమ్కి అయితే వెళ్తున్నాం. మరొక చక్కటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Keep watching T V twenty one, the better choice. నేను మీ పుష్ప.